Hi friends, good afternoon. ఈరోజు ఆదివారం. అందరికీ హ్యాపీ సండే. యూట్యూబ్ ఫ్రెండ్స్కి హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎప్పట్లాగే మణిపూరక చక్ర ఎలా యాక్టివేట్ చేయాలి, మనం తినే ఆహార నియమాలు ఏమిటి అనే దాని గురించి విశ్లేషిస్తాం. ఈరోజు మణిపూరక చక్ర గురించి తెలుసుకుందాం. మానవ శరీరంలో మన ఆరోగ్యం మనమే చక్కదిద్దుకోవాలి. మనిషిలోని కంటికి కనిపించని ఎన్నో కొన్ని కణాలు, అలాగే వాటిని సంస్కృతంలో చక్రాస్ అని పిలుస్తారు. మానవ శరీరంలో ఎన్ని రక్తనాడులు, అలాగే వాటితో పాటు క్రిములు, కీటకాలు కూడా లోపల ఉంటాయి మనకు తెలియకుండా. బాహ్య అశుద్ధి కాదు, అంతర్శుద్ధి కలిగి ఉండాలి. మనం చేసే పని ఏది కరెక్టు, ఏది మంచిది, ఏది చెడ్డది అని తెలుసుకోవాలంటే మన లోపల ఉన్న అంతర్గతంగా ఉన్న అవయవాల్ని శుద్ధి చేసుకోవాలి. అది ఏ విధంగా శుద్ధి చేసుకోవాలనేది గడిచిన రెండు రోజుల్లో మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన చక్రం వరకు చెప్పాను. ఇప్పుడు మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర వాటి గురించి ఎలా అయితే చెప్పానో అదేవిధంగా దానికి పైన ఉన్న మణిపూరక చక్ర గురించి చెప్తాను. వివరంగా శ్రద్ధగా విని నేర్చుకుని మీరు కూడా లోపల అంతర్గతంగా మన శరీరంలో దాగి ఉన్న నాడీ వ్యవస్థని శుద్ధి చేసుకుని ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి. మణి అనగా ప్రకాశించు రత్నము, పూరకము అనగా నగరము, రత్న ప్రకాశముతో ప్రకాశించు నగరమని అర్థము. దీనిని మణిపూరక చక్రాన్ని పిలుస్తారు. ఈ నాడీ కేంద్రము నుంచియే మానవునిలో శక్తి ఉత్పన్నమవుతుంది. సూర్యునిలోని సౌరశక్తి ఉన్ పుడుతూ ఉన్నట్లుగా మణిపూర చక్రములో ఉష్ణశక్తి ఉద్భవిస్తూ ఉంటుంది. నీ లోపల గల మనిషి శరీరంలో మనిషి శరీరంలో లోపల గల విశ్వాసాన్ని వేడి ఆధారం అవుతుంది. ఇది అగ్ని గుండం వలె ఉంటుంది. అంటే వేడి తత్వం లోపల ఎక్కువ, కడుపు దగ్గర బొడ్డు స్థానం పైన ఒక అంగుళం పైన ఉంటుంది. వేడి ఉత్పన్నమవుతుంది. అక్కడి నుంచే మనిషికి కోపము, ద్వేషము, అసూయ, ఈర్ష, వేడి ఏదైనా సరే అక్కడి నుంచే ఏర్పడుతుంది. అగ్నికి పదార్థం పదార్థములను దహింపజేసే తత్వము కలదు. అగ్నికి దహింపజేసే తత్వము కలదు. మనము తీసుకున్న ఆహారాన్ని ఈ నాడీ కేంద్రము జీర్ణ జీర్ణము చేసి అన్నమయ కోశం, దీనిని అన్నమయ కోశం అంటారు. మిగిలిదంతా శరీ మిగి మనం ఏదైతే తింటున్నామో అదంతా రక్తంగా మార్చి మిగిలిన శరీరాన్ని శరీ మిగిలిన రసాన్ని శరీరానికి మారుస్తుంది. ఈ చక్రము లేని ప్రతి జీవి, ఏ జీవి కూడా ఉండదు. దీనిని నాడీ చక్రం అని కూడా అంటారు. ఈ నాడీ చక్ నాడీ కేంద్రాన్ని సాధించగలిగినట్లయితే, ఈ నాడీ కేంద్రాన్ని సాధించిన సాధించగలిగినట్లయితే కామంపై విజయం సాధిస్తారు. ఈ నాడీ చక్రాన్ని గనక మనం సాధన, మెడిటేషన్స్, ఫుడ్ తినే ఆహారంతో సాధించగలిగితే కామం కామాన్ని జయించగలుగుతారు. మనిషి కామాన్ని జయిస్తే ఏది నిజము, ఏది అబద్ధము, ఏది సత్యము అని తెలుస్తుంది. ఫస్ట్ మనిషి కామం కామాన్ని జయించాలి. దీని ఆకృతి వచ్చి పసుపు రంగులో ప్రకాశించే దళము కలిగి కల కమలము వలె ఉంటుంది. తత్వం వచ్చి రమ్మ అనే బీజాక్షరంతో చూపిస్తుంది. అర్థమవుతుందా? దీని గుణము రూపము, వాయుస్థానము, ఆహారము యొక్క రసమును శరీరమంతటా వ్యాప్తి వ్యాపింపచేసే సమాన వాయువు. జ్ఞానేంద్రియము ఎలా ఉంటుంది? దీని జ్ఞానేంద్రియం వచ్చి రూపమును చూడ గలిగిన శక్తి గల కన్నులు. అర్థమైందా? కర్మేంద్రియాలు అగ్నితత్వముతో ఉత్పన్నమగు నడిచే శక్తి గల పాదములు. దీన్ని స్వర్గలోకం అని పిలుస్తారు. మన కడుపు దగ్గర ఉన్న దాన్ని స్వర్గలోకంగా భావిస్తారు అనమాట. మన నాడీ కేంద్ర వ్యవస్థ ఈ కడుపు దగ్గర బొడ్డు స్థానంలో ఒక అంగుళం పైన ఉంటుంది. దీన్నే స్వర్గలోకం. మనలోనే ఉంది ఆ స్వర్గలోకం కూడా. తత్వబీజ వాహనము ఉంటుంది. ఎర్రని త్రికోణ ఆకారంలో లోపల ఉంటుంది. అధిక అధికారము ప్లస్ అనాధికారము రెండు ధ్రువములు అన్నమాట. ఇవి అధికారము, అనాధికారము. ధాతు వచ్చి కండరములు. కండరాలంటే మన కండ అనమాట. ఏదైతే బలంగా ఉంటారు చూడు, కండ విపరీతంగా ఒళ్ళు ఉంటుంది కదా, ఇది కండ, మాంసము, వీటిని కండ అంటారు. కండరాలు. సుర సముద్రం. లోహం వచ్చి రాగిలాగా ఉంటుంది గట్టిగా. స్వభావము పోటీతత్వము. దీని స్వభావం ఏంటంటే పోటీతత్వము, కామ వ్యవహార దక్షత, పని అందు ఉత్సాహము, ధనార్జిత పేక్ష, ఇవి దీనికి సంబంధించింది. ఇది మణిపూరక చక్రము బాగా పెరిగి అభివృద్ధిలో ఉండాలంటే దీని ధాతు వచ్చి బెల్లంతో చేసిన పొంగలి. బెల్లంతో చేసిన పొంగలి తరచుగా తినడం వల్ల ఆటోమేటిక్గా ఈ చక్ర యాక్టివేట్లోకి వస్తుంది. ఈ చక్ర సాధన ఎలా చేయాలంటే పవనముక్త ఆసనము. మీరు యూట్యూబ్లో గూగుల్ తల్లిని అడిగి చూడండి, పవనముక్త ఆసనము అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది పవనముక్త ఆసనం. ప్రతిరోజు ఉదయము నిద్ర లేవగానే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఈ పవన ముక్త ఆసనము ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ చక్ర యాక్టివేట్ అవుతుంది. దీని బీజాక్షరం రమ్మ అని ఉంటుంది. ఇంకా పోతే వ్యాధులు ఎలా ఉంటాయి? ఇది సరిగ్గా పనిచేయకపోతే అతిమూత్ర వ్యాధి, రక్త క్షీణత, నేత్ర వ్యాధులు, చర్మ వ్యాధులు మొదలగునవి కలుగుతాయి. ఈ చక్ర సరిగ్గా పనిచేయకపోతే ఇన్ని రకాల వ్యాధులు, పాస్ పోసినప్పుడు మూ మూత్రపిండాల్లో వ్యాధులు, మంట రావడం తరచుగా అట్లాంటివి అనమాట. రక్త క్షీణత, నేత్ర వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి, మొదలగునవన్నీ వస్తాయి అన్నమాట. ఇది ఇది సరిగ్గా పనిచేయకపోతే, ఈ నాడీ కేంద్రము బలహీనముగా ఉన్నట్లయితే అగ్ని సంబంధమైన దోషములు, భ్రమలు, కృంగిపోవడం, తనను గురించి తాను తక్కువగా అంచనా వేసుకోవడం, ఇది సరిగ్గా పనిచేయకపోతే ఈ విధంగా ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇన్ని విషయాలు ఈ ఈ చక్రాలు ఉన్నాయి. మనకి ఆసనాల గురించి తెలుసుకున్నాం. ఈ ఆసనం వేయాలి అన్నమయ కోసము. ఈ అన్నమయ కోసం ఎలా ఉంటుంది? ఈ అన్నమయ కోసం మనం తినే ఆహారం మొత్తం ఈ అన్నమయ కోసంలో ఉంటుంది. ఈ అన్నమయ కోసాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమవుతుందా? మనం తినే ఆహారం కడుపులోకి డైరెక్ట్గా వెళ్తుంది. కడుపులోకి డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనం తినే ఆహారంలో సూక్ష్మజీవులు, క్రిములు ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా మనకి రోగాన్ని సృష్టిస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం మణిపూరక చక్రం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నామా? మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి, తెలుసుకోకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆసనం, ఈ మెడిటేషన్ అనేది చాలా ముఖ్యమైన సూచనగా చెప్పబడుతుంది. పవనముక్త ఆసనము ముఖ్యంగా five to ten minutes daily use చేయాలి. పవనముక్త ఆసనం వేయాలి. అలాగే బెల్లపు పొంగలి, బెల్లపు పొంగలి బెల్లంతో తయారు చేసిన పొంగలి రెండు మూడు రోజులకి ఒక్కసారైనా తినాలి. ఎందుకంటే ఈ బెల్లంతో తయారు చేసిన ఆహారాన్ని భుజించడం వల్ల ఈ చక్ర తొందరగా యాక్టివేట్ అయ్యి రోగాల్ని నిర్మూలిస్తుంది, ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా అతిమూత్ర వ్యాధి చాలామందికి చూడండి, మూత్రం టాయిలెట్ వెళ్ళేటప్పుడు, పాస్ వెళ్ళేటప్పుడు మంట, కొంతమందికి వైట్ కలర్లో పాస్ రాకుండా రెడ్ ఎల్లో కలర్లో వస్తూ ఉంటుంది. అంటే వేడి, విపరీతమైన బాడీలో వేడి. చూసారు, ఈ కడుపు దగ్గర ఉన్న ఈ చక్ర సరిగ్గా పనిచేయకపోతే విపరీతమైన వేడి అనమాట. మణిపూరక చక్ర సరిగ్గా పనిచేయకపోతే వేడి ఎక్కువగా, ఆల్రెడీ దాంట్లో ఉండేది సూర్యతత్వం, వేడి ఎక్కువ. అలాంటిది మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకా వేడి ఉత్పన్నమవుద్ది అనమాట. రక్తహీనత, రక్తం హీనించిపోద్ది. నేత్ర వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులు అన్నీ వస్తూ ఉంటాయి ఈ చక్ర సరిగ్గా పనిచేయకపోతే. చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురద, చుండ్రు ఇలాంటివన్నీ చర్మ వ్యాధులు అనమాట. తామర, మచ్చ ఇవన్నీ శరీరంలో దురదలు ఎక్కువగా మొదలుకొని ఈ వ్యాధులన్నీ వస్తాయి. ఈ నాడీ కేంద్రం బలహీనముగా ఉన్నట్లయితే అగ్ని సంబంధమైన దోషములు, భ్రమలు, అనేకమైన భ్రమలు అనమాట.
కృంగిపోవడం, నీలో నువ్వే నిరుత్సాహం, ఏది చేయలేనేమో, నేనేమి చేయలేనేమో, ఏది జరిగినా సరే అది అవ్వు, ఏదైనా ఎవరైనా చెప్పారనుకో మనకి మంచి మాట, అది నేను చేయలేను, నా వల్ల కాదు ఇలా అంటారు కదా, ఇట్లాంటి భ్రమలు అన్నప్పుడు మనలో మనం కృంగిపోవడం, తనను గురించి తాను తక్కువగా అంచనా వేసుకుంటారు. ఏదైనా సరే తనను గురించి తానే తక్కువ అంచనా. ఇప్పుడు మన గురించి మనం తక్కువ అంచనా వేసుకుంటే ఎలాగా ఫ్రెండ్స్ చెప్పండి? మనమే రాజు, మనమే బంటు, మనమే సైన్యం. యుద్ధానికి రాజు ఒకడే, అలాగే మన జీవితానికి మనమే రాజు, వేరే వాడు తోపు ఎవడో లేడు. నీకు నువ్వే రాజు, గుర్తుపెట్టుకో. నీకు నువ్వే రాజు, నీ ఇంటికి నువ్వే రాజు, నీ శరీరానికి నువ్వే రాజు, నీకు నువ్వే హీరో. ఎవరినో హీరో చేయొద్దు, నీకు నువ్వే హీరో. నీ ఆరోగ్యం నీ చేతుల్లోనే. నేను పాటిస్తున్నాను. మీకు దాదాపుగా ఈ మణిపూరక చక్ర యాక్టివేట్ చేయగలిగితే, అంత సామర్థ్యం మీకు ఉంటే కామాన్ని జయించగలరు. కామం, ఈ కామాన్ని చాలా జాగ్రత్తగా జయించాలి. ఇప్పుడు చూడండి, కామాన్ని జయించలేరు. దేన్ని చూసినా వ్యామోహం, వ్యామోహంలోకి వెళ్ళిపోతారు. కామం మెయిన్ అనమాట. ఈ కామం, ఈ కామాన్ని జయించాలి ఫస్ట్. సాధ్యమైతే ట్రై చేయండి, నేను చెప్పిన సాధన చేయండి, మెడిటేషన్ చేయండి. ఇది ఓన్లీ మన శరీరానికి సంబంధించింది మాత్రమే. మన ఆరోగ్యం మన మన చేతిలోనే శీర్షిక. పవనముక్త ఆసనం. మీరు గూగుల్ తల్లిని అడగండి యూట్యూబ్లో, పవనముక్త పవనముక్త ఆసనము అని చెప్పండి మైక్లో. ఈ పవనముక్త ఆసనము ప్రతిరోజు five to ten minutes practice చేయండి. మెయిన్ కొలెస్ట్రాల్, పొట్ట ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ పవనముక్త ఆసనం వేస్తే పొట్ట ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. దాంట్లో ఉన్న మూలా చక్ర యాక్టివేట్ అవుద్ది. యాక్టివేట్ అయ్యి దాని పని అది సక్రమంగా చేస్తే ఏది మంచి, ఏది ఏది చెడు, ఈ భూలోకం, ఈ విశ్వమంతా మన గర్భంలోనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎవరైనా బిడ్డ కష్టాల్లో ఉండి ఆకలితో అలమటిస్తూ బాధల్లో ఉండి, నా కడుపు నా కడుపును పుట్టాడురా బిడ్డ, నా బిడ్డ నా కడుపు మంట వచ్చి నిన్ను తిట్టాను అంటారు చూసారా. తల్లి తల్లి అంటది, బిడ్డ ఎవరైనా తప్పు చేసినా తప్పు చేయకపోయినా సరే, మనం ఎవరినైనా కొట్టినా తిట్టినా వాళ్ళ అమ్మ వచ్చి మనతో జగడమాడద్ది, గొడవ పెడద్ది వచ్చి, నా బిడ్డ నా కడుపు మండిపోతుందిరా, నా బిడ్డను ఎందుకు తిడుతున్నావు, ఏం తప్పు చేశారా అంటే చూసారా, అది కడుపు మంట అంటారు చూసారా. ఆ కడుపు ఆ కడుపు దగ్గరే బొడ్డు స్థానంలో రెండు ఒక అంగుళం పైన ఈ మణిపూర చక్రం అని ఉంటుంది. అతి రహస్యమైన సాధన, అతి రహస్యమైన, ఎవరో చెప్పరు, ఇంత విడిగా క్లియర్గా చెప్పరు. పవనముక్త ఆసనము దాని పేరు వచ్చి ఆసనం పవనముక్త ఆసనం. మీరు గూగుల్ తల్లిని అడగండి యూట్యూబ్లో, అమ్మ గూగుల్ తల్లి కరెక్ట్గా చెప్పుద్ది. మనకి ఎవరు మోసం చేసినా ఇప్పుడు ఇంటర్నెట్లో అన్నీ గూగుల్స్ వచ్చేసాయి, గూగుల్ అన్నీ వచ్చేసాయి, మీరు ఏది చెప్తే అది వచ్చేస్తుంది. ఈ పవనముక్త ఆసనము తెలుగులో అని చెప్పండి మైక్లో, మీకు పవనముక్త ఆసనం వస్తుంది. అది చాలా ఈజీగా ఉంటుంది, పడుకుని శవాసనం లాగా వేయాలి, ఈజీగానే ఉంటుంది. అది మీకు ఈ ఇంకెంత ఈరోజు మణిపూరక చక్రం దగ్గరకు వచ్చాను. రేపు అనాహత చక్రం గురించి చెప్తాను. అనాహత, ఈ అనాహత చక్రం అయిపోయిన తర్వాత ఆజ్ఞా చక్రం ఉంటుంది. ఆజ్ఞా చక్రం అయిపోయిన తర్వాత ఇంకంతే, మనకి ఇంకొక ఆసనం, ఈ రెండు రెండు ఆసనాలు ఉంటాయి. మూలాధారం దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా ఈ త్రోట్ చక్ర, గుండెకి సంబంధించిన అనాహత, త్రోట్ చక్ర, ఇది మన ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, అదొకటి. ఈ మూడు చక్రాస్ ఇంకా దగ్గరికి వచ్చి ఈ మూడు చక్రాలు అయిన తర్వాత మనం మూలాధార చక్రాలు సహస్రారం వరకు ఎన్ని ఆసనాలు ఉంటాయో ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క ఆసనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. అది ఏ విధంగా ఏ భంగిమలో వేయాలి అనేది ఒక వీడియో. ప్రతిదానికి మూలాధార చక్రానికి ఏ ఆసనం వేయాలి, దానికి నియమనిష్టలు ఏంటని ఎలాంటివి చేయాలి అనేది నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మూలాధార చక్రానికి ఏ ఆసనం వేస్తే మనకి తొందరగా యాక్టివేట్ అవుద్ది, ఆ వీడియో పదిహేను నిమిషాలు పెడతా. అలాగే దానిపైన స్వాధిష్టాన చక్ర ఏ ఆసనం వేయాలి అని ఒక పదిహేను నిమిషాలు వీడియో పెడతా. దానిపైన ఆ మణిపూరక చక్ర, ఆ మణిపూరక చక్రాకి ఏ ఆసనం వేయాలి అనేది ఒక వీడియో పెడతా. దాని తర్వాత అనాహత చక్ర హృదయంలో ఉంటుంది, హార్ట్ చక్ర. ఆ చక్ర కూడా చాలా ముఖ్యమైనది. మనసు ఇవన్నీ దానికి సంబంధించి గుండెకి సంబంధించిన అనారోగ్యాలు రాకపోవడం, ఇతరులని ద్వేషించడం, నిందించడం, ఎదుటి వాళ్ళు చేసే పనిలో దూరి వాళ్ళ తప్పులు ఎత్తి చూపించడం, ఇవన్నీ కూడా ఆ అనాహత చక్రం హృదయంలో ఆ చక్ర సరిగ్గా పనిచేయకపోతే ఏ విధంగా ఉంటుంది, ప్రేమ, అభిమానము ఇవన్నీ కూడా ఆ చక్రానికి చాలా ముఖ్యమైనది. ఈ మణిపూర చక్ర ఎంత ముఖ్యమైనదో అనాహత చక్ర దానికంటే ఎటువంటి తీసుకోలేదన్నమాట. ఈ మణిపూరక చక్ర ఎంత విలువైందో దాన్ని దాటి పైకి వెళితే అనాహత చక్ర అంతకంటే చాలా విలువైంది. మన హృదయానికి సంబంధించింది, మనసుకు సంబంధించిన చక్ర. ఇప్పుడు ఈ పదిహేను నిమిషాలు వీడియో, దాదాపుగా ఒక ఇరవై నిమిషాలు వీడియో చేస్తున్నా, మీరందరూ చూసి దీన్ని బాగుపడతారు మీరు అనేది అనే దాని గురించి నా కాన్సెప్ట్ ఏమీ లేదు. మీరంతా చూసి చాలా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మందుల షాపులో, మెడికల్ షాపులో డబ్బులు ఖర్చు పెట్టొద్దు వృధాగా. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఫస్ట్ మనలోని నాడీ కేంద్రాలు, ఇది మన సబ్జెక్టు, మనలో సైన్స్, కంప్లీట్ సైన్స్ ఇది. మనలోని నాడీ కేంద్రం, మన శరీరంలో ఉన్న నాడులు. మీకు తెలియని విషయం ఏంటంటే, మీకు ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలియదో నాకైతే తెలియదు. నాకు తెలిసిన పరిజ్ఞానం, మనిషి శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉన్నాయి అనేది మీకు ఎవరికైనా తెలుసా? డెబ్బై రెండు వేల నాడులు, ఒక్కొక్క నాడిని శుద్ధి చేసుకుంటూ డెబ్బై రెండు వేల నాడుల్ని శుద్ధి చేసుకోవడం మన ధర్మం. ఈ డెబ్బై రెండు వేల నాడులు ఎప్పుడైతే శుద్ధి అవుతాయో మనం ఎటువంటి మందుల షాప్కి వెళ్ళవసరం లేదు, ఎటువంటి డాక్టర్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. మనమే మన ఒక మన ఇంటికి మనమే డాక్టర్లమే అవుతాము. మన శరీరానికి మనమే డాక్టర్లు. కనీసం మన ఇంటికి కాకపోయినా మన శరీరానికి మాత్రం మనమే డాక్టర్గా అవ్వాలని నా కోరిక. అందరూ తెలుసుకోవచ్చు, చిన్నలు పెద్దలు. ముఖ్యంగా ఏడో క్లాసు ఆరో క్లాస్ నుంచి జీవశాస్త్రం అనేది తెలుగులో ఉంటుంది. మనలో నాడీ కేంద్రాలు ఒకసారి చిన్నపిల్లల్ని ఏడో క్లాసు ఎనిమిదో క్లాసు చదివే పిల్లల్ని అడగండి, వాళ్ళు మీకు అంతా చెప్తారు. దానికి సంబంధించిన బుక్స్ చదవండి. నాడీ వ్యవస్థ సరిగ్గా ఉంటేనే మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఎన్నో హాస్పిటల్స్లో ఎన్నో రక్త పరీక్షలు, బీపీలు, షుగర్లు ఎందుకు వస్తున్నాయి? మన నాడీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల షుగరు, బీపీ, రక్తపోటు, ఈ రక్తం హీనించడం. చూడండి, ఈజీగా మనిషి నడుస్తూ ఉండగా కుప్పకూలి పడిపోతాడు, బీపీ డౌన్ అయిపోద్ది. అంటే ఉప్పు శాతం, లవణం సరిగ్గా ఉప్పు లేకపోవడం వల్ల బీపీ డౌన్ అయిపోయిందని మనం అనుకుంటామా? అది బీపీ ఎందుకు డౌన్ అవుద్ది? మనం తినే ఆహారంలో ఫుడ్ ఫుడ్ ప్రొడక్ట్ సరిగ్గా లేకపోవడం వల్ల బీపీ వస్తుంది. బీపీ డౌ లో బీపీ ఉంది, హై బీపీ కూడా ఉంది. ఇలా అనమాట. మనం తినే ఆహారం నాణ్యమైన క్వాలిటీ ఉన్న ఫుడ్ తీసుకోవడం, శుచి శుభ్రత పాటించడం వల్ల బీపీ రాదు, షుగరు రాదు, రక్తపోటు రాదు, గుండె జబ్బు రాదు, మోకాళ్ళ నొప్పులు రావు, దో స్కిన్ ఎలర్జీలు రావు, దురదలు రావు. ఇలాంటి రోగాలు ఏమీ రాకుండా మనల్ని మనమే కాపాడుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి మిత్రమా. మానవ శరీరంలోని నాడీ కేంద్రముల గురించి మాత్రం మీకు పిన్ టు పెన్ చెప్ పిన్ టు పెన్ అబ్జర్వ్ చేసి చెప్తున్నా. ఇప్పుడు మణిపూరక చక్ర గురించి చెప్పాను కదా, రెండు రోజుల క్రితం మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం గురించి చెప్పాను. పూర్తిగా అర్థం చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మీరు ఏది చేయకపోయినా నాకు బాధ అనిపించదు. కాకపోతే మీరు మాత్రం వీడియో చూసి బాగా అర్థం చేసుకుని మీ జీవితాలను మీరే మార్చుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. నేను చెప్పిన దాంట్లో ఎటువంటి అబద్ధం ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నేను నా కోసం చెప్పట్లేదు, మీకోసం. కనీసం ఈ వీడియో పది మందే చూశారనుకోండి, పది మందిలో ఒక్కళ్ళు మారినా నాకు సంతోషమే. ఆ క్రెడిట్ నాకు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే మనం ఏది చూడట్లేదు అనుకుంటాం, మనల్ని దేవుడు చూస్తాడు. మన చుట్టూ ఉన్న ప్రకృతి చూస్తూ ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది నా కోసం కాదు, ప్రజలకు పది మందికి మేలు జరగాలి ఏదో విధంగానే. ఇన్ని ఎంతవరకు ఏదో వీడియోస్ చేశాను, కానీ ఇప్పుడు మంచి కంటెంట్ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. మనలోని నాడీ కేంద్రములు గురించి ఇది మంచి కంటెంట్. ఎందుకంటే ఎంతోమంది శాస్త్రవేత్తలు డాక్టర్లుగా మారారు, ఎంతో చదువులు చదివి. ఎందుకంటే వైద్య శాస్త్రాన్ని మన శరీరాన్ని నమ్మి ఎంతోమంది డాక్టర్లుగా మారారు. ఎందుకంటే అనారోగ్యాలు వచ్చిన వాళ్ళకి బాగు చేయడానికి. కానీ వాళ్ళు ఫీజు తీసుకుంటారు. నేను ఇది చెప్పేది ఫీజు ఉండదు, నాకు ఫీజు తీసుకోను, ఫ్రీగా చెప్తున్నా యూట్యూబ్లో. నేనే నెలకి నూట యాభై రూపాయలు రీఛార్జ్ చేసుకుని, ఫోన్లో రీఛార్జ్ కావాలి కదా, ఇంటర్నెట్ కావాలంటే ఇంటర్నెట్తో నేను రీఛార్జ్ చేసుకుని పది మందికి పబ్లిసిటీ చేస్తున్నా. మారు మనసు పొందండి. మీ మా మనసు మారు మనసు పొందడం అంటే ఏంటో తెలుసా? రేపు నెక్స్ట్ టుమారో రేపు వచ్చే వీడియోలో హార్ట్ చక్ర గురించి చెప్తాను. ఇప్పుడు స్వాదిష్ట ఇప్పుడు మణిపూరక చక్ర అయిపోయింది కదా, రేపు హృదయంలో ఉన్న హార్ట్ చక్ర గురించి చెప్తాను. అందులో వస్తుంది మనసు ఏంటి, మారు మనసు పొందడం అంటే ఏంటి, మన మనసు ఎలా పనిచేస్తుంది, మన బుద్ధి ఎలా పనిచేస్తుంది, అంతా మనసుతోనే జరుగుతుంది అనమాట. ఎవరిని బాధ పెట్టకూడదు అని అంటారు చూసారా, ఆ బాధ ఎవరిని బాధ పెడితే నా మనసు బాధపడుతుంది అంటారు కదా, ఆ మనసులో నుంచి ఒక యంత్రం ఒక చక్రం ఉందన్నమాట. అది హార్ట్ చక్ర. ఈ మణిపూరక చక్రాల టైప్లోనే అక్కడ ఒక హార్ట్ హృదయానికి సంబంధించిన చక్రం ఉంటుంది. ఆ చక్రాన్ని యాక్టివేట్ చేస్తే మనకి అసలు దైవం అనేది ఎక్కడి నుంచి పుడుతుంది, మనిషి శరీరంలో నుంచే దైవం పుడుతుంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏది నిజం, ఏది అబద్ధం, ఎవరు మనకి మేలు చేసేవాళ్ళు, ఎవరు మనకు కీడు చేసేవారు అనేది ఈ హృదయ చక్రంలో మనకి ఈజీగా తెలుసుకోవచ్చు. రేపు వీడియోలో హృదయానికి సంబంధించిన చక్రం గురించి చెప్తాను. అది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా. ఈ మణిపూరక చక్రం ఎంత ఇంపార్టెంటో అది కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మణిపూరక చక్ర ఎంత ఇంపార్టెంటో అలాగే అనాహత చక్రం, దాని పేరు హృదయంలో ఉంటుంది అనాహత చక్రం. ఈ అనాహత చక్రం కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఇవన్నీ సాధనలు చేసి మెడిటేషన్లు అన్నీ చేశాను కాబట్టి ఏది మంచి ఏది చెడు, ఇప్పుడు మనకి శత్రువు ఎవరున్నారో అని మనం తెలుసుకోవాలనుకున్నాం అనుకో, మీరు మాట్లాడుతుండగానే పది మంది మీ సర్కిల్లో మీలో శత్రువు ఎవరు, నీకు నెగిటివ్గా ఎవరు మాట్లాడతారో వాళ్ళే నీ శత్రువు. ఆ నెగిటివ్గా ఉన్న శత్రువుని కొంతమంది బాహ్యగతంగా ఉంటారు, కొంతమంది అంతర్గతంగా ఉంటారు, కొంతమంది నీకు తెలిసేటట్టు ఉంటారు, కొంతమంది నీకు తెలియకుండా నాటకాలు ఆడుతూ ఉంటారు, ఆ శత్రువులు అనమాట. ఇప్పుడు మనం చెప్పేది రేపు అనాహత చక్రం గురించి చెప్తున్నాను కదా, అది ఎలా అయినా సరే మీరు కష్టపడి ఆ అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేసుకోగలిగితే మీ లోపల అది పనిచేసి మీ బయట మీ గురించి బ్యాడ్గా ఎవరైతే ప్రచారం చేస్తూ ఉంటారో అంతర్గత శత్రువులు అనమాట. ఇప్పుడు ఎదురుగుండా రెండు దెబ్బలు కొట్టి వెళ్ళిపోయే శత్రువుని ఇతను నా శత్రువు అని మనం తెలుసుకోగలం. కానీ మనకు తెలియకుండా అంతర్గతంగా ఉన్న శత్రువుని ఎలా కనిపెట్టాలి?
అనాహత చక్ర యాక్టివేట్ అయితే అతని లోపల ఉన్న బుద్ధి కూడా మనకు తెలుస్తుంది. ఈ అనాహత చక్రం మనకి బ్రహ్మ మనకి మంచి జ్ఞానం, మైండ్లో మంచి జ్ఞానాన్ని ఇస్తుంది అనమాట. ముందుగానే తెలుసుకునే జ్ఞానాన్ని ఇస్తుంది, ముందుగానే తెలుసుకునే శక్తిని ఇస్తుంది. ఏ విషయం గురించి అయినా మనం ఆలోచన చేసి చర్చిస్తూ ఉంటే ఆ విషయాన్ని మనకి ముందుగానే మన మైండ్లోకి, సబ్ కాన్షియస్ మైండ్లోకి, ఈ హృదయం నుంచి మన సబ్ కాన్షియస్ మైండ్లోకి పంపించే శక్తి ఈ అనాహత చక్రానికి ఉంది. అర్థమైందా ఫ్రెండ్స్? మరి రేపు అనాహత చక్రం గురించి మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ మంచి మనస్సుతో ఉండి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తారని నా నా ఈ చిన్న కోరిక. మీరందరూ కూడా ఖచ్చితంగా ఇది వా వాచ్ చేయండి. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అందరికీ thank you YouTube friends, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్లకి, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ, ఎవరికైనా సరే నేను thank you చెప్తున్నా. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మన జీవితం మన చేతుల్లోనే, మన ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే. Thank you all, thank you.